Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? మన ఛానల్లో 10 డేస్ tailoring classes జరుగుతున్నాయి. మీ బ్లౌజ్ మీరు ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలంటే వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. ఎవ్వరు సరిగా చూడట్లేదు. కటింగ్ వీడియోస్ మొత్తం అయిపోయాయి. ఈరోజు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నాను. ముందుగా ఫ్రంట్ పార్ట్కు బ్యాక్ పార్ట్కు డాట్స్ ఎలా వేసుకోవాలో చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ స్టార్టింగ్ నుంచి ఉక్స్ కాజా బెల్ట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి 2.5 దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఒక మార్కు చేసుకొని ఇక్కడ నుంచి 1.25 ఒక మార్కు చేసుకుంటున్నాను. ఈ విధంగా 1.25 దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ 1.25 దగ్గర మార్కు చేసుకోవాలి. ఇప్పుడు మనం 2.5 టక్స్ వేసుకుంటున్నాము. ఇలా ఫోల్డ్ చేసి టక్స్ వేసుకుంటాం కాబట్టి ఇటు 1.25 అటు 1.25 పెట్టుకొని ఇక్కడ మధ్యలో చిన్నగా ఇలా ఘాట్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా చూడండి, మనం మార్క్ చేసిన దగ్గర ఇక్కడ కూడా ఈ విధంగా ఘాట్ పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఫ్రంట్ పార్ట్ టక్స్ ఈ విధంగా వేసుకోవాలి. మధ్యలో స్ట్రైట్గా వేసుకొని ఇక్కడ అక్కడ క్రాస్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండో టక్స్ కోసం ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు పెట్టి ఇక్కడ మార్క్ చేశాను కదా, హాఫ్ ఇంచు అక్కడికి ఈ విధంగా కింది నుంచి పైకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకొని అక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి చిన్నగా. ఈ విధంగా చూడండి, రెండో టక్స్ కూడా వచ్చింది. మూడో టక్స్ని ఈ రెండింటికి మధ్యలో ఇలా పట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అంతే, ఈజీగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి టక్స్లు వేసుకోవాలి. మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా నేను చెప్తానండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ టక్స్ మనము కటింగ్ చేసేటప్పుడు మార్క్ చేసుకున్నాం కదా, దానిపైన ఈ విధంగా టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అంతే, ఈ విధంగా ఈజీగా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి టక్సులు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం. ముందుగా నేను ఎలా స్టిచ్ చేస్తానో అదే విధంగా స్టిచ్ చేయండి. ఈజీగా పర్ఫెక్ట్గా ఈజీగా స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. చూడండి, ముందుగా బ్యాక్ పార్ట్కి టక్సులు వేసుకుందాం. ఇలా రివర్స్లో తీసుకొని ఇలా షోల్డర్ నుంచి మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ మీద నుంచి ఈ విధంగా క్రాస్లో టక్స్ వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అదే విధంగా వేసుకుందాం. చూడండి, ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా కరెక్ట్గా రెండు ఇలా సమానంగా పట్టుకోవాలి. ఫోల్డ్ చేసుకొని సమానంగా పట్టుకొని ఈ విధంగా 1 ఇంచు టక్స్, ఈ విధంగా హాఫ్ ఇంచ్ టక్స్, సారీ రెండు కలిపి మొత్తం కలిపి 1 ఇంచ్ ఉంటుంది. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మీదే వేసుకోవాలి. ఇప్పుడు నడుం బెల్ట్ కోసం ఈ విధంగా 1.5 వెడల్పుతోటి క్లాత్ తీసుకొని బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని ఈ విధంగా సరిపోకపోతే ఈ విధంగా ఒక క్లాత్ని ఎదురేసుకోవాలి, కొంచెం క్లాత్ని. చూడండి, ఇలా బ్యాక్ పార్టును నడుం బెల్ట్ రెండు ఈ విధంగా సమానంగా పట్టుకొని దీనిపైన ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకుంటూ రావాలి, స్ట్రైట్గా సమానంగా పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ టక్స్ ఉన్న దగ్గర చిన్నగా ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. టక్స్ ఉన్న దగ్గర రెండు టక్సుల దగ్గర ఇదే విధంగా చిన్నగా పట్టీలాగా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వడం కోసమని నేను క్లియర్గా చూపించడానికి స్లోగా పెట్టి చూపిస్తున్నాను, స్లోగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థం అవ్వాలని ఈ విధంగా చేశాను. కొత్త వాళ్ళకి అర్థం కాదు, కన్ఫ్యూజింగ్గా ఉంటుందనేసి ఈ విధంగా చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇది కుట్టాం కదా, ఈ కుట్టును ఈ నడుం బెల్ట్ వైపుకు తిప్పుకొని దానిపైన ఒక కుట్టు ఈ విధంగా వేసుకుంటే మనకు నడుం బెల్ట్ అణిగినట్టుగా ఉంటుంది. ఈ విధంగా చూడండి, ఇలా నడుం బెల్ట్ స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి మళ్ళీ, అంతే, మనకు నడుం బెల్ట్ ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఇందులో డౌట్ ఏమీ ఉండదు. మన కటింగ్ వీడియోస్ మొత్తం పెట్టేశాను, చాలామంది చూడలేదు ఫ్రెండ్స్. మీకు బ్లౌజ్ కటింగ్ రావాలంటే చూడండి ఫ్రెండ్స్. ఇలా మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవడానికని ఈ విధంగా కొంచెం క్రాస్లో కుట్టు వేస్తున్నాను. హెమ్మింగ్ చేసుకున్నాక ఈ కుట్టు విప్పేసుకోవాలి, అంతే. బ్యాక్ పార్ట్ వచ్చేసింది చూడండి. ఇంతే ఈజీగా బ్యాక్ పార్ట్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ని ఈజీగా ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఈ విధంగా ఈజీగా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు కుట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి, బ్యాక్ పార్ట్ ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ ఎటుంది, రివర్స్ ఎటుంది అనేసి తెలవడానికని ఈ విధంగా మార్కర్తో గీసాను. చూడండి, ఇలా రెండు వచ్చేసాయి, రెండు ఈ విధంగా ఎదురెదురుగా ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ టక్స్ కోసం ఇలా మధ్యలోకి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. మనం మార్కింగ్ ఏ విధంగా చేసుకున్నామో చూసుకొని ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి 2.5 పొడవు పెట్టుకోవాలి, టక్స్ పొడవు ఈ విధంగా పెట్టుకొని ఇలా క్రాస్లో ఈ 2.5 వరకు కలిపేసుకోవాలి, అంతే. ఈజీగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ టక్స్ వేసుకుంటే ఫస్ట్ టక్స్ ఈ విధంగా ఈజీగా వేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా వేసుకోవాలి టక్సులు. ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకుంటేనే మనకు బ్లౌజ్ సెట్ అవుతుంది. ఇప్పుడు రెండో టక్స్ కోసం ఇక్కడ మనము మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ నుంచి 2 ఇంచుల పొడవు లోపలికి ఈ విధంగా పెట్టుకోవాలి. టక్స్ పొడవు 2 ఇంచులు, 2.5 ఇంచులు పెట్టుకొని ఈ విధంగా స్ట్రైట్గా వేసుకోవాలి, అంతే. ఇప్పుడు మూడో టక్స్ కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండింటికి మధ్యలోకి ఈ విధంగా పట్టుకొని 4 ఇంచుల పొడవు పెట్టుకోవాలి. టక్స్ పొడవు 4 ఇంచులు ఉండే విధంగా చూసుకొని ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి, అంతే. ఈజీగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కు టక్సులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ టక్సులు కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా రావాలి. చూడండి, నేను 2.5 ఇంచుల టక్స్ వేసాను. ఫస్ట్ టక్స్, రెండో టక్స్ పావించు వేసుకోవాలి, మూడో టక్స్ పావించు వేసుకోవాలి, అంతే. ఇప్పుడు ఇది కూడా సేమ్ అదే విధంగా వేసుకుందాము. చూడండి, మనకు ఫ్రంట్ పార్ట్లు 2 ఉంటాయి కదా, ఒకటి వేసాము. ఇప్పుడు ఇది కూడా అదే విధంగా వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా చూసుకొని వేసుకోవాలి. చూడండి, మీకు చూపిస్తాను టక్స్ వేసాక ఏ విధంగా వస్తుంది అనేది చూపిస్తాను. ఈజీగా ఈ విధంగా టక్సులు వేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు బ్లౌజు ఈజీగా అర్థం అవ్వాలంటే వీడియోస్ అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. మన టైలరింగ్ క్లాసులు అయిపోయాక మీకు అన్నీ క్లియర్గా, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నేను అన్ని వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా సెకండ్ టక్స్ వచ్చేసింది. ఇప్పుడు మూడో టక్స్ వేసుకుందాము. ఇలా 3 టక్స్లు వేసుకోవాలి పర్ఫెక్ట్గా. కామెంట్లో చాలామంది చాలా డౌట్స్ అడిగారు ఫ్రెండ్స్. అవన్నీ ఈ 10 డేస్ టైలరింగ్ క్లాసులు అయిపోగానే వీడియోస్ చేసి పెడతాను, కొంచెం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా 3 టక్సులు పర్ఫెక్ట్గా వేసుకుంటే మనకు షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇదిగో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ వేసుకుందాము. చూడండి, పర్ఫెక్ట్గా ఇలా రావాలి. ఇప్పుడు షేప్ బెల్టులు మనము 2 లేయర్లు మాత్రమే కట్ చేసాము. మిగతా 2 లేయర్ల కోసం క్లాత్ని ఈ విధంగా తీసుకొని చూడండి, ఇప్పుడు ఇది పైన వేసుకొని ఇది ఎలా ఉందో అలా ఇంకో 2 లేయర్ల కోసం ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని కింద ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకుందాము. ఈ విధంగా చూడండి, ఈజీగా ఇలా కట్ చేసుకొని జాయింట్స్ ఉంటే జాయింట్లను కూడా కట్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు చూడండి, మనకు స్ట్రైట్ ఎటు ఉంది అనేది రివర్స్ ఎటు ఉంది అనేది గుర్తుండడానికని ఈ విధంగా మార్కర్తో ఇలా గీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గీసుకొని ఇప్పుడు మనము ఒకదానికి రెండు ఒకదానికి రెండు వేసుకుందాము. ఇప్పుడు రివర్స్లో తీసుకొని వీటిని జాయింట్ చేసుకుందాం. ఇవి రెండింటిని ఇలా రివర్స్లో తీసుకొని జాయింట్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. మనకి ఏం లేదు ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది మనకు బ్లౌజ్ కటింగు. ఇది కూడా సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకుందాము. నేను చూపించిన విధంగా మీరు స్టిచ్చింగ్ చేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా వస్తుంది. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే మీ కొలతను బట్టి, నడుం లూజును బట్టి కొలతలు తీసుకోండి, ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక కుట్టు వేసాం కదా, ఆ కుట్టును ఒక ఇటువైపు అయినా ఏదో ఒక వైపుకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దానిపైన మళ్ళీ ఒక కుట్టు ఈ విధంగా వేసుకోండి. ఫస్ట్ది రైట్ సైడ్కు ఫోల్డ్ చేసుకున్నాము, ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్కు ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను, నా చేయి ఎటువైపు ఉన్నదనేది చూసి మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇది లెఫ్ట్ సైడ్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు ఒకే విధంగా మనం స్టిచ్ చేసామంటే రెండు ఒకే దానికి వస్తాయి. చూడండి, ఎదురెదురుగా వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టిఫ్గా ఉండేందుకు పైన ఈ విధంగా దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా కరెక్ట్గా పట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇది కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మన బ్లౌజ్ మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది. చూడండి, మీరు ఎంతో కొంత నేర్చుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసాయి షేప్ బెల్ట్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లకి షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకుందాము. ఏ పార్ట్కి ఎలా వేసుకోవాలన్నది చూపిస్తాను. చూడండి, ఇవి రివర్సు లోపల వైపుకు వెళ్ళిపోతాయి, ఇది స్ట్రైట్ వైపుకు మనము బయటి వైపుకు వచ్చేస్తాయి. దీనికి ఇది వేసుకోవాలి, దీనికి ఇది వేసుకోవాలి. చూడండి, ఇలా ఎదురెదురుగా పెట్టుకొని వేసుకోవాలి. మనం స్టిచ్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా చూసుకొని షేప్ బెల్ట్లని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇది స్ట్రైట్ వైపుకి వస్తుంది, ఇది లోపల వైపుకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ ఒక లేయర్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ దానిపైన పెట్టుకొని ఈ విధంగా కరెక్ట్గా పట్టుకోవాలి. రెండు షేప్ బెల్ట్ను ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా పట్టుకొని స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకొని ఈ టక్స్ను ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని దీనిపైనుంచి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకొని ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి. క్లాత్ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉండి షేప్ బెల్ట్ తక్కువ ఉండి అలా వేసుకోకూడదు. కరెక్ట్గా రెండు క్లాతులు సమానంగా పట్టుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఈజీగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా వచ్చేసింది షేప్ బెల్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఇలా రివర్స్లో ఇంకో లేయర్ ఉంది కదా, దానికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా ఈజీగా కలిపేసుకొని కరెక్ట్గా పట్టుకోవాలి. కింది వాటిని చూసుకొని కరెక్ట్గా కుట్టు వేసుకోవాలి. సమానంగా ఈ విధంగా క్లాత్లన్నీ సమానంగా ఉండే విధంగా పట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇది నార్మల్ బ్లౌజ్ చూపిస్తున్నాను నేను. లైనింగ్ బ్లౌజ్ కూడా ఇది అయిపోయాక లైనింగ్ బ్లౌజ్ కూడా అదేలా కుట్టుకోవాలన్నది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు కటింగ్ రాకపోయినా స్టిచ్చింగ్ రాకపోయినా డైరెక్ట్గా మనము లైనింగ్ బ్లౌజు చూపించలేం కాబట్టి ఇది నార్మల్ బ్లౌజ్ చూపిస్తున్నాను. చూసినాక లైనింగ్ బ్లౌజ్ చూపిస్తాను మళ్ళీ. ఈ విధంగా షేప్ బెల్ట్ని ఇలా బయటికి లాక్కుంటే, ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా షేప్ బెల్ట్లో నుంచి బయటికి లాక్కుంటే మనకి ఈజీగా ఈ విధంగా వచ్చేస్తుంది. అంతే, దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా షేప్ బెల్ట్ వేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చింది, ముడతలు లేకుండా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇంకో దానికి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. అది పైన పెట్టుకున్నాము షేప్ ఫ్రంట్ పార్ట్ని షేప్ బెల్ట్ కింద పెట్టి ఫ్రంట్ పార్ట్ని పైన పెట్టాం. దీనికి ఫ్రంట్ పార్ట్ని కింద పెట్టి షేప్ బెల్ట్ని పైన పెట్టుకున్నాము. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ప్రతిదీ అబ్జర్వ్ చేసి ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నాకు చెప్పండి. ఈ విధంగా ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోండి. ఎంత పెద్ద వాళ్ళైనా, ఎంత పెద్ద టైలర్స్ అయినా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా రెండు కరెక్ట్గా పట్టుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు కింది క్లాత్ను పైన క్లాతులు అన్నీ సమానంగా ఉండే విధంగా పట్టుకొని సమానంగా కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ఈజీగా కుట్టు వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు దీనిలో నుంచి ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా తీసుకోవాలి. రివర్స్ లోపల నుంచి బయటికి ఈ విధంగా తీసుకుంటే మనకి ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ ఈజీగా వచ్చేసింది. ఇలా చూసుకొని ఇది స్టిఫ్గా ఉండేందుకు ఇక్కడ మళ్ళీ కుట్టు వేసుకోవాలి, అంతే. ఇలా షేప్ బెల్ట్లను ఈజీగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనకు రాదని భయపడి ఊకుంటే మనకు రాదు ఫ్రెండ్స్. ఒకసారి చెడిపోయినా మళ్ళీ ఇంకోసారి వస్తుంది. చూడండి, రెండు ఈ విధంగా వచ్చేసాయి ఫ్రంట్ పార్ట్లు. ఇప్పుడు హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ వేసుకుందాం. ఇలా లెఫ్ట్ సైడ్ దానికి హుక్స్ బెల్ట్ వేస్తున్నాను. హుక్స్ బెల్ట్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ విధంగా కుట్టు వేసుకొని కొంచెం ఎక్కువ క్లాత్ ఉంటే కట్ చేసుకోవాలి. మళ్ళీ ఈ కుట్టు పైన దీన్ని హుక్స్ బెల్ట్ వైపుకు తిప్పుకొని ఇలా మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకొని ఇప్పుడు చిన్నగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఇలా ఒకసారి ఫోల్డ్ చేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే మనకు హుక్స్ బెల్ట్ వచ్చేస్తుంది. ఫస్ట్ ఇలా డబల్ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఇలా తిప్పుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకుంటే మనకు హుక్స్ బెల్ట్ ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా అంతే, హుక్స్ బెల్ట్ ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు కాజా బెల్ట్ వేసుకుందాం. రైట్ సైడ్ దానికి కాజా బెల్ట్ వేస్తున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ను రివర్స్లో తీసుకొని దీనిపైన క్లాత్ను వేసి ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. రివర్స్లో వేసుకొని కొంచెం క్లాత్ ఇక్కడ ఎక్కువ వచ్చింది కదా, కొంచెం కట్ చేసుకొని మళ్ళీ దీన్ని ఇటువైపు తిప్పుకొని ఈ కుట్టును కాజా బెల్ట్ వైపుకు తిప్పుకొని దానిపైన ఒక కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ చిన్నగా ఫోల్డ్ చేసుకొని మనకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా చూసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. అంతే, ఈజీగా ఈ విధంగా ఉక్సు కాజా బెల్ట్ వేయండి ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా కరెక్ట్గా పట్టుకొని ఇలా వేసుకుంటే మనకు కాజా బెల్ట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు స్టిఫ్గా ఉండేందుకు ఇంకో కుట్టు ఈ విధంగా వేస్తున్నాను. అంతే, మీకు ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. ఈజీగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేయండి, కటింగ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాతులు కట్ చేసుకోవాలి. చూడండి, మనకు పర్ఫెక్ట్గా హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్, ఫ్రంట్ పార్ట్లు వచ్చేసాయి. మీకు ఈ వీడియోలు చాలా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. నా వీడియో మీకు యూజ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much friends.